హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో మీకు నోటికి ఏదైనా రుచిగా తినాలి అనుకున్నప్పుడు ఇలా మిరియాల రసం చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుందండి ఇది. మీకు జలుబు జ్వరము ఏదైనా వచ్చినప్పుడు జలుబు చేయకుండా ఉండాలి అన్న ఇలా చేసుకొని తినండి, కడుపు నిండా తింటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను కొద్దిగా చింతపండు తీసుకున్నానండి. మీరు రసం ఎంత పెట్టుకోవాలో దానికి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్ళలో వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి మిరియాల రసానికి ఏమేం కావాలో చూద్దాము. ముందుగా ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. దీంట్లో మనం కారం వేయకుండా ఎండుమిరపకాయలతోటి చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక ఇంచు అల్లం, ఎల్లుల్లిపాయ ఒకటి, ధనియాలు ఒక స్పూను, ఒక పది పదిహేను మిరియాలు తీసుకోవాలి. ఒక చిన్న స్పూను జీలకర్ర, కొత్తిమీర తగినంత తీసుకోవాలి, రెండు కరివేపాకు రెబ్బలు. మనం ఈ అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఉల్లిపాయ ఇవన్నీ మనం రోట్లో కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే నాలుగైదు మిరియాలు కూడా వేసుకోవాలండి తాలింపులోనే. ఒక ఎండుమిరపకాయ, రెండు వెల్లుల్లి రెబ్బలు చిత్తకొట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనం చూయించిన మసాలాలన్నీ ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ మసాలాలన్నీ మనం రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మిక్సీలో వేయకుండా ఇలా రోట్లో దంచుకోవాలి, అప్పుడే మనకు దాని రుచి అనేది తెలుస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చూయించిన ఎండుమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. లేదంటే మీరు రోట్లో దంచుకున్నా బాగుంటుంది. ఇవన్నీ ఆయిల్లో వేసి ఒకసారి వేయించుకోవాలి బాగా. ఇప్పుడు మనకి తాలింపు అనేది బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత లాస్ట్లో పసుపును వేసుకోవాలి. మీరు తీసుకునే రసానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఈలోపు మనము చింతపండు తీసి పెట్టుకున్నాం కదా, అదంతా బాగా రసంలాగా తీసుకొని పులుపుకు తగ్గట్టుగా చూసుకొని నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. మనకి తాలింపు అనేది బాగా వేగిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని వేసిన తర్వాత పులుపుని చూసుకోండి ఒక్కసారి. మనకి ఈ రసానికి పులుపు ఎక్కువగా ఉంటే అంత రుచిగా ఉండదు. మామూలుగా చూసుకొని తగినంత సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ వేస్తున్నానండి సాల్టు. మీరు చూసుకొని తగినంత వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మంట మీడియంలో పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. అప్పుడే మనకు ఆ మిరియాలు, అల్లము ఆ వాటిల్లో నుంచి వచ్చే రసం అనేది రసంలోకి దిగుతుంది. అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మూతను పెట్టి ఒక పది నిమిషాలు బాగా మరిగించుకున్న తర్వాత ఇలా మూతను తీసి ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ రసంలో కారం వేయకుండా ఇలా ఎండుమిరపకాయలు, మిరియాలు, అల్లంతోటే ఈ రసం అనేది చాలా బాగుంటుందండి. మీకు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవడం ఇష్టం లేకపోతే తాలింపులో వేసేటప్పుడు మిరపకాయలు వేసి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం చేత్తో నలుపుకున్నట్టయితే ఆ రసం కూడా చాలా బాగుంటుందండి.
మనం దీంట్లో ఉల్లిపాయని ఇలా నూరి వేసుకున్నాం కదా, అందుకని చారు కొంచెం మనకు చిక్కపడుతుంది. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. దీంట్లో ఇంకా ఎలాంటి మసాలాలు వేయకుండా ఇలానే మరిగించుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకు రసం రెడీ అయిపోయింది. ఇలా చేసిన మిరియాల రసము జలుబు జ్వరం వచ్చినప్పుడు ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో తినండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా ఉంటుందండి రసము. వీలైతే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రసం అయితే నోటికి చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.